హాయ్ అండి, ఈ వీడియోలో చికెన్ బిర్యానీ రెసిపీ చూపించబోతున్నాను. బిర్యానీని ఇలా చేసి పెట్టామంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. కొంతమందికి బిర్యానీ స్మెల్ నచ్చదు, ఎందుకంటే స్పైసెస్ స్మెల్ ఎక్కువ వస్తుంటుంది. మనం తక్కువ స్పైసెస్ యూస్ చేసి బిర్యానీ చేసుకుంటున్నాం కాబట్టి మనం చేసే బిర్యానీని ఎవరైనా ఇష్టంగా తింటారండి. 1 కేజీ బాస్మతి రైస్కి 1 కేజీ చికెన్ తీసుకుంటున్నానండి. ముందుగా చికెన్ని ఉప్పు పసుపు వేసి బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. Half spoon salt, half spoon పసుపు, 1 స్పూన్ చిల్లీ పౌడర్, 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 కప్ కర్డ్, 2 చిల్లీస్ కూడా వేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుంటున్నాను. హ్యాండ్స్తో మిక్స్ చేసుకోవడం వల్ల మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్కి బాగా పడతాయి. మ్యారినేషన్ కోసం 1 అవర్ అలా పక్కన పెట్టేస్తున్నానండి. 1 కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. నేను గ్లాస్తో తీసుకున్నాను, 4 గ్లాసెస్ వచ్చాయి. ఎందుకంటే మనం తర్వాత వాటర్ కూడా ఆ గ్లాస్తోనే కొలుచుకోవాల్సి ఉంటుంది. బాస్మతి రైస్ని 2 టైమ్స్ అలా బాగా వాష్ చేసి బాస్మతి రైస్లో వాటర్ పట్టి హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేశానండి. 4 ఆనియన్స్ అండ్ 4 టొమాటోస్ తీసుకొని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. మనం యూస్ చేసే బిర్యానీ స్పైసెస్ ఇవే అండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుంటున్నాను. ప్యాన్ కాస్త హీట్ అయ్యాక ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు బిర్యానీ స్పైసెస్ వేసుకుంటున్నాను. ఇవి కాస్త వేగాక ఆనియన్స్ వేసి వేయించుకుంటున్నాను. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. మరి బ్లాక్గా మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చాక టొమాటోస్ యాడ్ చేసుకుంటున్నానండి. టొమాటోస్ కూడా బాగా మగ్గాలి. టొమాటోస్ మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ టొమాటోస్ తర్వాత వేయాలండి. ముందుగా వేస్తే అడుగంటేస్తుంది. మనం మ్యారినేషన్లో వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే సరిపోతుందండి. అడుగంటకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా వేసి మిక్స్ చేస్తున్నానండి. మొత్తం బాగా మిక్స్ అయ్యాక కాసేపు ఉడకనివ్వాలండి. ప్లేట్తో క్లోజ్ చేసి కాసేపు మగ్గనివ్వాలి. కొత్తిమీర పుదీనా ఈ విధంగా కట్ చేసి పెట్టుకుంటున్నానండి. మనం కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
Chicken masala 1 spoon, biryani masala 1 spoon, అలాగే 1 స్పూన్ చిల్లీ పౌడర్ వేసి మిక్స్ చేసుకుంటున్నానండి. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. 4 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకున్నాను కదండి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ చొప్పున నేను ఇక్కడ 6 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నానండి. అంతా మిక్స్ చేసుకొని ప్లేట్తో క్లోజ్ చేసుకొని ఉడకనిస్తున్నానండి. వాటర్ మరుగుతుందో లేదో చెక్ చేస్తున్నానండి. వాటర్ మరిగేటప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి మిక్స్ చేసుకోవాలి. బాస్మతి రైస్ విరిగిపోకుండా బాగా కుక్ అవ్వాలని చెప్పి ఇలా వాటర్ తెల్లాక వేస్తున్నాము. అది నార్మల్ రైస్ అయితే కుకింగ్ ప్రాసెస్ అంతా అది వేరే విధంగా ఉంటుందండి. సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చండి. లిడ్తో క్లోజ్ చేసుకొని ఉడికించుకుంటున్నానండి. మధ్య మధ్యలో ఓపెన్ చేసి ఒకసారి చెక్ చేసుకోవాలి వాటర్ ఉందా లేదా అని. అడుగంటకుండా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. బాస్మతి రైస్ విరిగిపోకుండా లైట్గా అలా మిక్స్ చేసుకోవాలండి. ఇంకా కాస్త చెమ్ముంది, అందుకే లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ ఉడికించుకుంటున్నాను. చూసారా, చెమ్మ మొత్తం ఆరిపోయిందండి, అంటే బిర్యానీ ఉడికిపోయింది. పొడి పొడిగా ఎలా వచ్చిందో చూడండి. మీకు చికెన్ బిర్యానీ తినాలనిపిస్తుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి మీరు ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.